ఏమైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే అప్పటికప్పుడు చేసుకునే ఈ స్వీట్ రెసిపీ చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి రెసిపీ చేసే విధానం చూద్దాం. ముందుగా కొబ్బరి బెల్లం తీసుకొని తురుముకొని పెట్టుకోవాలి. సోంపు, తెల్ల నువ్వులు కూడా తీసుకోవాలి. ఇప్పుడు 1 కేజీ మైదా పిండి తీసుకొని అందులో పావు కిలో బాంబే రవ్వ వేసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నాను, మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా ఈ రెసిపీ చేసుకోవచ్చు. ఇందులోనే తురుము పెట్టుకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోండి. స్వీట్ని బట్టి బెల్లం తురుము కొద్దిగా తక్కువ ఎక్కువ చేసి వేసుకోవచ్చు. ఇందులోనే తెల్ల నువ్వులు 2-3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. తెల్ల నువ్వులు వేయడం వల్ల హెల్త్ వైజ్ కూడా చాలా మంచిది. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు సోంపు యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే సోంపును గ్రైండ్ చేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొబ్బరి తురుము యాడ్ చేసుకోండి. యాడ్ చేసిన తర్వాత బాగా కలపాలి. మొత్తం కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను పోస్తూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని నీళ్లను వేసి కలుపుతున్నాము. కావాలంటే మీరు పాలనైనా వేసుకోవచ్చండి. ఇంకొద్దిగా సోడా పొడి కూడా వేసుకోండి. ఫస్టే వేయాల్సింది మర్చిపోయాను. 1/4 టీ స్పూన్ వరకు వేసుకోండి. కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా ముద్దగా చేసి 10 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత ఈ విధంగా కొద్దిగా క్వాంటిటీ తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకొని డస్ట్ చేసుకోవాలి. మైదా పిండితో డస్ట్ చేసిన తర్వాత ఈ విధంగా రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. మైదా పిండి వేసిన తర్వాత రోల్ చేసిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చండి. దీన్ని మరీ పతలాగా కాకుండా లావుగా కాకుండా మీడియం సైజులో రోల్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకోవాలి.
నైఫ్.
అయితే కొద్ది కష్టంగా ఉంటుందండి. పిండి రాసి కట్ చేసుకోండి. మేము ఈ విధంగా కట్ చేసుకున్నాము. మీరు కావాలంటే రౌండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక సైడ్ ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ స్వీట్ రెసిపీని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. నేను ఫస్ట్ ఒక రౌండ్ ఫ్రై చేసి పెట్టాం కాబట్టి కొద్దిగా ఆయిల్ కలర్ మారిందండి. చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై చేసి తీసుకోవాలి. రెడీ అయిపోయాయి ఎంతో రుచికరమైన ఈ స్వీట్ రెసిపీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయండి, కొద్దిగా చల్లారితే బాగా గట్టిపడిపోతాయి. పైనుంచి క్రిస్పీగా, లోపల నుంచి మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. రెసిపీ కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ recipes కోసం నేను ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రెసిపీతో. Thank you for watching.